ముందుకు వెళ్ళాలి.
టియా ఇటు చూడు.
దట్ పోయిన ఏమన్నా పీకాక్ పట్టుకుంటావా? పట్టుకుంటావా? కూర్చుంటావా పీకాక్ పైన? పట్టు. ఏం కాదు తియా, నేను పట్టుకున్నా చూడు. చూడు పీకాక్ లెగ్స్, ఐస్ బాగుంటుంది. కూర్చుంటావా? ఇక్కడ మనం ఇప్పుడు యానిమల్స్ చూద్దాము. తియా ఇటు చూడు
మమ్మీ చూడు, See up.
తియా. Fast ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళి. This is deer park.
Baby కాదు.
Sunday deer park వచ్చినాము. పికాక్ పికాక్ చూద్దాం రా.
ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి.
ఇది రోడ్డు స్ట్రైట్ లేదు కదా, అందుకే స్లిప్ అవుతుంది తను నడుస్తుంటే, తియా నడుస్తుంటే. కమ్ తియా. సండే ఉజ్వల పార్క్లో చాలా మంది ఉన్నారు కానీ ఇక్కడ కొంచెం తక్కువనే ఉన్నారు. తియా ఇక్కడ బర్డ్ ఉంది, బర్డ్ అక్కడ చూడు, అక్కడ అక్కడ ఇక్కడ bird. Tiya come come come. Tiya bird bird. Tiya ఇక్కడ చూడు బర్డ్.
బర్డ్స్.
హాయ్, షేక్ హ్యాండ్ ఇస్తావా బర్డ్కి? ఇస్తావా? ఇవ్వు ఇవ్వు బర్డ్కి షేక్ హ్యాండ్ ఇవ్వు. షేక్ హ్యాండ్ ఇస్తున్నావా? కమ్మను కమ్మను కమ్మను. అటు వెళ్తుంది, వాక్ చేస్తుంది. ఎట్లా వాక్ చేస్తుంది? తీయాలానేనా? ఇక్కడ పీకాక్ ఉంది, పీకాక్ ఇక్కడ స్టాండ్. ఇక్కడ ఎక్కువ పికాక్సే ఉన్నాయి. పికాక్స్ని చూసి భయపడుతుంది మా తియా. కాకపోతే అక్కడ మట్టి కావాలని ఏడుస్తుంది. తియాకి మట్టి అంటే బాగా ఇష్టం, మట్టిలో ఆడుకోవడం అంటే. Baby peacock కమ్ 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 అను. పికాక్ చూడు, పికాక్ పికాక్. హెన్ హెన్ బాయ్ చెప్పు పికాక్కి. Bye bye. Come
bye చెప్పినా చూడమని నేను.
హాయ్ చెప్పు. ఎన్ని బర్డ్స్ ఉన్నాయి కౌంట్ చేయి. వన్ వన్ టూ త్రీ. ఇక్కడ వస్తుంది బర్డ్, వస్తుంది. Bird coming. Hi చెప్పు బర్డ్కి. హాయ్. పికాక్ చూడు, పికాక్. ఇక్కడ ఇంకొక పికాక్. పికాక్ హాయ్ చెప్పు. అక్కడ ఇంకొకటి ఉంది. త్రీ పికాక్స్ ఉన్నాయి. టూ. హాయ్ చెప్పు పికాక్స్. ఇక్కడ ఇక్కడ హాయ్ చెప్పు. హాయ్. ఐస్ చూడు పికాక్, ఐస్ పికాక్ ఐస్ చూడు, లెగ్స్ చూడు. అక్కడ అక్కడ పికాక్ చూడు. కమ్ కమ్ అను. Come come come. పట్టుకో చెప్పు. అక్కడ అక్కడికి వెళ్దాం, బర్డ్స్ చూద్దాం. ఏమంటుంది?
రామచిలుకలు రా, ప్యారెట్స్.
ఏంటది తియా? ర్యాబిట్ ఏం చేస్తుంది? ర్యాబిట్ ఏం చేస్తుంది?
ర్యాబిట్ ఏం చేస్తుంది?
ఈటింగ్. మట్టి మట్టియా?
రాబిట్.
అక్కడ ఇస్తారా? వేరే దగ్గర మట్టి ఇస్తారా? మట్టి కావాలా? పికాక్ అడుగు మట్టి కావాలి అని.
పికాక్ నాడు పికాక్
కమ్
బూబు చేస్తుంది.
కమ్ తియా.
పికాక్ బూబు చేస్తుంది.
బాయ్ చెప్పు పికాక్కి.
Peacock bye.
Bye.
బాబా.
తియా ఇక్కడ హెన్ ఉంది, హెన్ హెన్.
ఎన్న
తియా టైగర్ కావాలా? డీర్స్ వచ్చినాయి ఇక్కడ దగ్గరలోనే ఉన్నాయి.
ఓకే. డీర్ చూడు, డీర్.
డీర్ డీర్ తింటున్నాయి డీర్స్. చాలా తాగుతున్నాయి.
డీర్స్ తియా స్విమ్మింగ్ చేస్తాయా?
స్విమ్మింగ్ చేస్తావా?
అవి ఏంటి తియా? డీర్. లాల తాగుతాయా?
ఇది లాల అక్కడ అక్కడ
డీర్ అను ఏంటవి?
డీర్ డీర్ తింటున్నాయి.
డీర్ దగ్గర ఉన్నాయి డీర్స్.
తింటున్నాయి. స్విమ్మింగ్ చేస్తావా?
ఏం చేస్తావు తియా? ఏం చేస్తుంది? స్విమ్మింగా?
స్విమ్మింగ్
స్విమ్మింగ్ చేస్తావా? అవి బ్యా బ్యా అందులో ఫిష్ ఉంటుంది తియా, బేబీ షార్క్ ఉంటుంది అందులో, వద్దు. కమ్, లాలలో ఫిష్ ఉంది తియా, ఫిష్ ఉంది చూడు. పట్టు
ఫిష్
తియా, ఫిష్ ఉందా
ఉయ్యాల అన్నయ్య ఆడుకుంటుంది.
నీకు? ఉయ్యాల దొరుకుతుందా తియా? ఇంతమంది జనాలల్లా జారుడు బండి అయితే ఉన్నది, ఉయ్యాల దొరకడం కష్టమే నీకు. తియా స్లైడర్ స్లైడర్ <laughs> కమ్ తియా కమ్,
స్లైడ్ చేస్తావా? ఇంకా ఇంకా పట్టుకో
పట్టుకో, ఇక్కడ పట్టుకో
పట్టుకో, ఇక్కడ పట్టుకో, భయపడుతుంది.
తియా, సిట్ డౌన్.
Hi Tiya, hi
mummy చూడు ఎట్లా చేస్తుంది వీడియో. చూడు టియా.
Tiya. Daddy చూడు, డాడీ డాడీ ఏం చేస్తుంది?
హలో టియా,
టియా డాడీ దగ్గర ఏమో ఉంది, ర్యాబిట్ వచ్చింది డాడీ దగ్గరికి.
అగో ర్యాబిట్ వచ్చింది ఇక్కడ. ఫోన్ ఫోన్లో ర్యాబిట్ చూడు. ఇచ్చుడు ఇచ్చుడు టియా, ఇచ్చుడు టియా.
టియా డాడీ ఏం చేస్తుండ్రా? హాయ్. ఎప్పుడు వాకింగ్ కావాలి తియాకి. ఫైవ్ మినిట్స్కి thirty rupees boating.
Hundred rupees coin.
Tiya baby playing over. ఇంటికి వెళ్తున్నాము. కోతులు అయితే ఫుల్ ఉన్నాయి ఇక్కడ డీర్ పార్క్లో. స్లోగా నడుచుకుంటూ వస్తుంది, నేనేమో వెళ్తున్నా ముందుకి. నేను ఇక్కడ వాటర్ ఫౌంటైన్ దగ్గరికి వచ్చిన, వాళ్ళేమో వెనకాల నడుచుకుంటూ వస్తున్నారు మెల్లిగా. వాటర్ ఫౌంటైన్ బాగుంది కదా. వాటర్ చూడు తియా, వాటర్ వాటర్ తియా వాటర్ చూడు. ఈ వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
చూడు మమ్మీ చూడు.